హాయ్ అమ్మ అందరికీ kannayya matalu స్వాగతం. ఈరోజు మణిదీప వర్ణన పూజ ఇరవై రెండో వారం. ఇరవై రెండు వారాలు అయింది అంటే ముప్పై రెండు వారాలు చేసుకోవాలనుకున్నాం కదా, ఇప్పుడు ఇది రెండు ఇరవై రెండో వారం. ఇలా బయట ఉన్న ఈ కృష్ణుణ్ణి ఇలా అలంకరించుకొని ఇలా అమ్మవారి దగ్గర దీపము ధూపము రెడీ చేసి పూజ దగ్గరికి బయలుదేరుతున్నాండి. ఈ ఇరవై రెండో వారం అమ్మవారికి ఎర్ర చామంతులతో పూజ చేసుకుంటున్నామండి. ఇవి అంటే వారానికి ఒక రకం పూలతో చేస్తున్నాం కదా, ఇరవై రెండు వారాలు ఇరవై రెండు ఇరవై రెండో వారం ఈ ఎర్ర చామంతులతో పూజ చేస్తున్నాం. ఇంకా అమ్మవారి దగ్గర అలంకారం చేసుకోవాలి. శక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుండి సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగే శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై అసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీప. అమ్మవారికి తొమ్మిది సార్లు పారాయణ చేయటం అయిపోయిందండి మణిదీప వర్ణన. ఈరోజు అమ్మవారికి పాయసం ప్రసాదంగా పెడుతున్నాను. సంభవకర్తం శ్రీయం వాస్తవం ఇంద్రియ మాత్రం పద్మమాలిని శ్రీ లలితాదేవి నమః. లలితమ్మే నమః. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జాననం పూజయామి. ఓం పీతాంబరధారాయ నమః ఉరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయ నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ఓష్టం పూజయామి. ఓం శ్రియాయ నమః ముఖం పూజయామి. ఓం సునాసికాయ నమః నాసికం పూజయామి. ఓం సునేత్రాయ నమః నేత్రం పూజయామి. ఓం రమాయ నమః కర్ణౌ పూజయామి. శ్రీ లలితాదేవ్యే నమః సర్వాంగన్యాని పూజయామి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, ఎప్పుడు హరివురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. ఎప్పుడు హరివురమేనా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, వాయనమిచ్చి కొలిచేమమ్మ. ఎంత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. ఇలా ఇరవై రెండో వారం మణిదీప వర్ణన పూజ పూర్తయిపోయిందండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి అందరికీ.